సృష్టి ఎలా పుట్టిందో సృష్టి రహస్యం గురించి మీకు తెలుసా? శౌనకాది మునులు సూతమహామునిని ఈ సృష్టి ఎలా ఆరంభమైంది అని అడుగగా సూతమహాముని ఈ విధంగా చెప్పుకొచ్చాడు. నాయనా, శివపురాణంలో సృష్టి రహస్యాన్ని వివరిస్తాను, శ్రద్ధగా వినండి అంటూ ప్రారంభించాడు. సృష్టికి ముందుగా జగమంతా జలమయంగా ఉండేది. ఎటు చూసినా సముద్రమయమే. ఆ నీటి నుండి ఒక మహా తేజస్సు పుట్టింది. క్రమంగా ఆ క్రాంతి పుంజము ఒక రూపాన్ని దాల్చింది. తేజోమయమైన ఆ కాంతి రూపమే పరబ్రహ్మము. అదే పరమశివుడు. ఆ పరబ్రహ్మ సృష్టి చేయాలని అనుకొని తన శరీరం ఎడమ భాగం నుంచి ప్రకృతి స్వరూపిణి సృష్టించాడు. ఆమె ఆదిశక్తి, పరాశక్తి, జగన్మాత. తరువాత శివుడు సృష్టి ఆరంభించాడు. తరువాత ఆ ఆదిశక్తితో కలిసి విహారానికి బయలుదేరాడు. ఆ సమయంలో పరమేశ్వరుని సంకల్పం వల్ల నీలమేఘ శ్యాముడు నాలుగు చేతులతో శంఖ చక్ర గద పద్మాలను ధరించి లక్ష్మీదేవితో కూడిన వాడై శ్రీమన్నారాయణుడు ఉద్భవించాడు. పరమేశ్వరుడు అతనికి పట్టు వస్త్రాలు, కిరీటం, కౌస్తుభము ప్రసాదించాడు. అతను సృష్టికి ముందు పుట్టాడు కాబట్టి పురుషోత్తముడని పిలువబడ్డాడు. ఆ పరమేశ్వరుడు వెళుతూ వెళుతూ ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించి సర్వకాల సర్వావస్థలయందు ఈ మంత్రాన్ని జపించు, సృష్టిలో నీదే ముఖ్య పాత్ర వహిస్తుందని చెప్పి వెళ్ళిపోయాడు. విష్ణుమూర్తి వటపత్రంపై శయనించి శివ పంచాక్షరి నామం నామాన్ని జపించాడు. నారముపై శయనించాడు కాబట్టి నారాయణుడు అని పేరొచ్చింది. నారము అంటే నీరు, నీరు జ్ఞానం. అందుకే శ్రీమన్నారాయణుడు జ్ఞాననిధి అయ్యాడు. ఇలా కొన్ని వేల సంవత్సరాలు గడిచాయి. కొన్నాళ్ళకి నారాయణుడు నాభి నుండి ఒక పద్మం పుట్టింది. ఆ పద్మము నుంచి బ్రహ్మ సరస్వతి సమేతుడై ఉన్నాడు. తన చూపు మేరలో బ్రహ్మకు నీరు తప్ప ఏదీ కనిపించలేదు. అప్పుడు శివాజ్ఞపై ఓంకారం జపం చేశాడు. అప్పుడు విష్ణు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మ చూసి విష్ణువును, నీవు ఎవరవు, ఇక్కడికెందుకు వచ్చావు అని ప్రశ్నించాడు. అప్పుడు విష్ణు, నాయనా, నిన్ను నా నాభి నుంచి సృష్టించాను కనుక నీ తండ్రిని నేను. ఏం కావాలో కోరుకో, వరమిస్తాను అని పలికాడు విష్ణు. అప్పుడు బ్రహ్మ, నేను స్వయంభువును, ఆది పురుషుడును, సృష్టికి కారణం నీవెలా అవుతావు అని ప్రశ్నించాడు. విష్ణు ఎంత చెప్పినా ఆయన వినలేదు. దాంతో విష్ణు, బ్రహ్మ హోరాహోరీగా యుద్ధం చేశారు. దాంతో పరమేశ్వరుడు ఓంకారనాదంతో పెద్ద అగ్నిస్తంభంగా ఇరువురి మధ్యన ప్రత్యక్షమయ్యాడు. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. వాటి ఆది అంతం తెలుసుకోవడానికి హంసవాహనంపై బ్రహ్మ పైకి వెళ్ళాడు. విష్ణు వరాహ రూపంలో కిందకి వెళ్ళాడు. కొన్ని వందల సంవత్సరాలైనా ఆది అంతం తెలియక తిరుగుముఖం పట్టారు. విష్ణు ఓటమిని ఒప్పుకో ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ మొగలి పువ్వు సాయంతో ఆదిని కనుగొన్నాను, నేనే గెలిచాను అని అబద్ధం చెప్పసాగాడు. అంతలో పరమాత్మ అగ్నిస్తంభం నుంచి ప్రత్యక్షమై అబద్ధం చెప్పినందుకు కోపజ్వాలలతో బ్రహ్మ ఐదు శిరస్సులలో ఒకదానిని ఖండించి భూలోకంలో గుడి లేకపోవుగాక శపించాడు. తప్పును తెలుసుకుని ప్రార్థించగా శాంతించి నిన్ను ప్రార్థి ప్రార్థించనిదే యజ్ఞయాగాదులు జరుగవు, నీ చేత లోకాలు సృష్టించబడతాయని వరమిచ్చాడు. విష్ణుని నిజాయితీని మెచ్చుకొని సత్యంతో నిలబడ్డావు కనుక సత్యవ్రతుడవు అని పిలువబడతావు. ఇక నుంచి ఊర్ధ్వ మధ్య అధోలోకాలలో కూడా నాతో సమానంగా పూజింపబడతావు. నా వల్లనే నీకు క్షేత్రాలు, పూజలు, ఉత్సవాలు అన్నీ లభిస్తాయి. నాతో సమానంగా ఆరాధించబడతావు అని వరమిచ్చాడు. మొగలి పువ్వును నా పూజకి నీవు పనికిరావని శపించాడు. తరువాత శివుడు బ్రహ్మను వేదాలను బోధించి సృష్టి ఆరంభించమని సెలవిచ్చాడు. శివుడు మళ్ళీ విహారానికి వెళ్ళిపోయాడు. యథావిధిగా ఎవరి వృత్తిని వారు కొనసాగించారు. బ్రహ్మ సృష్టిని ప్రారంభించాడు. బ్రహ్మ సరస్వతీ సమేతుడై పద్మాసనంపై కూర్చుని ఉన్నాడు. ఆ నీటిపై ఒక అండం తేలుతూ వచ్చింది. దాని నుంచి ఓంకారం వినిపించింది. బ్రహ్మ ఆ అండంలో ప్రవేశించి తమోగుణ ప్రధానమైన శరీరాన్ని వదిలి నాలుగు ముఖాలు కలిగిన శరీరాన్ని ధరించాడు. బ్రహ్మ వదిలిన శరీరమే రాత్రి అయింది. బ్రహ్మ ముఖం నుంచి పరమేశ్వరుని అనుగ్రహం వల్ల ఓంకారం పుట్టింది. దాని నుంచి భూలోకం, భువర్లోకం, సువర్ణలోకం పుట్టాయి. తరువాత సూర్యుడు, తపము, సత్యము మొదలైనవి ఏర్పడ్డాయి. బ్రహ్మ మొదటగా సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతకులను సృష్టించాడు. వారు ఈ సృష్టి కార్యాలకు తోడుండక తపోవనానికి వెళ్ళిపోయారు. అది చూసి బ్రహ్మ విచారంలో పడ్డాడు. అప్పుడు రుద్రుడు, విష్ణువు అక్కడికి వచ్చి సృష్టి కార్యాలలో తోడు మేము కూడా ఉంటామని చెప్పారు. అప్పుడు మూడు లోకాలను సృష్టించారు. కైలాసము శివపార్వతులకు, వైకుంఠము లక్ష్మీనారాయణులకు, సత్యలోకం బ్రహ్మ సరస్వతులకు సృష్టించారు. నివాస స్థానాలు ఏర్పాటు చేశారు. ఆ సమయంలో బ్రహ్మ మానసపుత్రులు ఇరవై ఒక మంది ఉద్భవించారు. తరువాత ఇంద్రాది దేవతలు, సమస్త లోకాలు, యమభటులు, రాక్షసులు, దేవతలు, సకల జనులు, యజ్ఞ యాగాదులు, జంతుజాలాలు పుట్టాయి. ఇలా సత్యలోకాలు ఉద్భవించాయి అని సూతమహాముని చెప్పుకొచ్చారు. చూశారు కదా ఫ్రెండ్స్, శివపురాణాలు ఆధారంగా ఇంకెన్నో విషయాలు, గాథలు తెలుసుకోవాలంటే ఇలాంటి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. ఓం నమః శివాయ. ఓం శ్రీ సతియే నమః.